తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి వచ్చిన ఈ రెండున్నర నెలల కాలంలో పరిస్థితిని చూసిన తర్వాత వైసీపీ నేతలు చాలా నయం తెలుగుదేశం పార్టీ నాయకుల కంటే, ఎమ్మెల్యేల కంటే అన్న ఒక అభిప్రాయం అయితే సృష్టించబడుతోంది. చివరకు తెలుగుదేశం పార్టీకి అనుకూలమని వైసీపీ ఆరోపించే పత్రికలు కూడా సహించలేని స్థాయిలో పతాక స్థాయికి వెళ్ళిపోయింది. ఆంధ్రజ్యోతి పత్రికే రాసింది ఈ రోజు, చిలకలూరుపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు సతీమణి వెంకాయమ్మ పుట్టినరోజు వేడుకలకు ఏకంగా ఇద్దరు సిఐలు, నాలుగు ఐదుగురు ఎస్ఐలు, ఒక ఎక్సైజ్ సిఐ హాజరై మరి యూనిఫామ్ లో ఆమె చుట్టూ నిలబడి ఆమె కేక్ కట్ చేస్తుంటే చప్పట్లు కొట్టి మరి ఆమె పుట్టినరోజు వేడుకల్ని విజయవంతం చేశారు. ఈ ఫోటో బయటకు వచ్చిన తర్వాత ఒక విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ లోని ఇతర ఇతర పోలీస్ అధికారులే తలదించుకునే పరిస్థితి. ఎమ్మెల్యే భార్యకు ఎలాంటి ప్రోటోకాల్ ఉండదు. అలాంటప్పుడు ఏకంగా ఇద్దరు సిఐలు, ఐదుగురు ఎస్ఐలు, ఒక ఎక్సైజ్ సిఐ వెళ్లి మరి చప్పట్లు కొడుతూ ఆమె కేక్ కట్ చేస్తూ ఉంటే చుట్టూ నిలబడ్డారంటే ఇంతకంటే అవమానం ఏముంటుంది పోలీస్ డిపార్ట్మెంట్ కి? సిఐతో వీడియో కాల్ లో క్షమాపణ, దాన్ని గర్వంగా ఆ వీడియోని బయటకు పెట్టి ప్రచారం చేసుకోవడం. ఆ మధ్య ఒక మంత్రి సతీమణి నడు రోడ్డు మీద పోలీస్ అధికారికి వార్నింగ్ ఇవ్వడం, అచ్చెన్నాయుడు అయితే పసుపు బిళ్ళలు కట్టుకుని ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళండి, ఎవడైనా పని చేయకపోతే వాళ్ళ సంగతి నేను చూస్తానంటూ వార్నింగ్ ఇవ్వడం, చింతకాయల అయ్యన్న పాత్రుడు నడి రోడ్డు మీద మున్సిపల్ అధికారులను పచ్చి బూతులు తిట్టడం, పోలీసులను కొట్టడం ఒకటి మిగిలింది తెలుగుదేశం పార్టీ.